టెలికాం రంగంలో భారత్ మరో కీలక మైలురాయిని అందుకుంది. దేశీయంగా అభివృద్ధి చేసిన మేడ్ ఇన్ ఇండియా 4G stock ఇప్పుడు ఎగుమతికి సిద్ధంగా ఉందని ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం ప్రకటించారు. ఇండియా మొబైల్ కాంగ్రెస్ 2025 ప్రారంభ సదస్సులో ఆయన మాట్లాడారు. ఆత్మనిర్భర్ భారత్ దార్శనికతకు ఇది నిదర్శనమన్నారు. గత దశాబ్ద కాలంలో దేశ టెలికాం రంగం అద్భుతమైన పురోగతి సాధించిందని ప్రధాని గుర్తు చేశారు. ఒకప్పుడు 2G network కోసం ఇబ్బంది పడ్డ స్థాయి నుంచి నేడు దేశంలోని దాదాపు అన్ని జిల్లాలకు 5G సేవలు విస్తరించాయని తెలిపారు. ఒకప్పుడు వెనుకబడ్డ మనం ఇప్పుడు చాలా దూరం ప్రయాణించాం. నేడు దేశం నలుమూలల నుంచి 5G అందుబాటులో ఉందని ప్రధాని తెలిపారు. దేశవ్యాప్తంగా లక్షల టవర్ల ఏర్పాటు ప్రపంచ దృష్టిని ఆకర్షించిందని, భారీ టెలికాం మౌలిక సదుపాయాలను నిర్మించడంలో మన సామర్థ్యాన్ని ఇది రుజువు చేసిందని పేర్కొన్నారు. ఈ కొత్త 4G టెక్నాలజీ ద్వారా వేగవంతమైన ఇంటర్నెట్, నమ్మకమైన సేవలు, అంతరాయం లేని కనెక్టివిటీ సాధ్యమవుతాయని తెలిపారు. ఇక మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ఆధునిక చట్టపరమైన ఫ్రేమ్ వర్క్ అవసరమని ప్రధాని నొక్కి చెప్పారు. ఇండియా మొబైల్ కాంగ్రెస్ ఇప్పుడు ఆసియాలోని అతిపెద్ద డిజిటల్ టెక్నాలజీ ఫోరంగా ఎదిగిందని, ఇది దేశ ప్రతిభకు, ఆవిష్కరణలకు ప్రపంచ వేదికగా నిలుస్తుందని మోదీ అన్నారు.